ఉదయగిరిలోని బీసీ కాలనీ, స్టేట్ పేట కాలనీ ప్రాంతంలో ఉండే మధ్యతరగతి ప్రజలే లక్ష్యంగా లక్ష్మీ ఫైనాన్స్ కంపెనీ పేరుతో ఇద్దరు కేటుగాళ్లు మోసానికి పాల్పడ్డారు. 3,300 రూపాయలు చెల్లించి ఒక టేబుల్ ఫ్యాన్ తీసుకోవాలని, 3,300 రూపాయలు చెల్లించిన వారికి 55,000 రూపాయల కంపెనీ నుంచి రుణాలు మంజూరు చేస్తామని నమ్మబలికారు. 11వ తేదీన మేము మాపై అధికారి వచ్చి మీకు రుణాలు అందిస్తామని వారి దగ్గర నుంచి 3,300 నగదు కట్టించుకుని ఊరు పేరు లేని ఫ్యాన్ను బాధితులకిచ్చారు.
మోసపోయి ఉన్నారు.
మీకు ఇచ్చిన తర్వాత వాళ్ళే ముందుకు వస్తారు.
అదే అదే
అదే.
మేడం గారు, మీకు 10 మంది ఉండాలని లేదు, ఒకరికైనా ఇస్తామండి తీసుకోండి, ఒకరికి ఇచ్చిన తర్వాత చూద్దామని చెప్తాం కదా.
నేను డైనింగ్ చేసి
హ్మ్.
ఇప్పుడు అది 4300, 3300 కట్టారు, మిగతా 1000 రూపాయలు మీరే మాకు బాకీ.
హ్మ్. హ్మ్.
ఒక వస్తువు మీ ఇంట్లో పెట్టి 3300 కట్టడానికి వాళ్ళు చేస్తారా? వాళ్ళు 55,000 ఇవ్వాలంటే వాళ్ళు కాదు.
ఆ కాలనీలో కూడా ఇస్తున్నారు సార్ వాళ్ళు.
ఏ కాలనీ వెళ్ళలేదు, ఎవరు వెళ్ళలేదు మేడం గారు.
ఓకే. మీటింగ్ పెట్టారని చెప్పారు
ఎక్కడండి?
పైన.
ఇక్కడ ఈ కాలనీలో.
ఈ కాలనీకి వెళ్ళలేదు కదండి.
వెళ్ళలేదా? అమ్మాయి చెప్తుంది.
రమ్మన్నారు, ఎప్పుడో రమ్మన్నారు, వెళ్ళలేదండి. మళ్ళీ నేను ఫోన్ చేశారు, తర్వాత వస్తానని చెప్పాను నేను.
హ్మ్.
తర్వాత మీకు ఇచ్చాక వెళ్తాను.
అదే వాళ్ళందరి కాడ తీసుకొని ఉన్నారు. ఆ కాలనీ వాళ్ళకి ఇబ్బంది సార్. ఈ లైన్ వరకు మీకు ఇబ్బందులు, అందరు జాబ్ చేసేవాళ్ళు
అదే అర్థమైపోయింది.
కాలనీ వాళ్ళైనా బుజ్జి అందరూ పనులకు పోయేవాళ్ళే.
పోయేవాళ్ళు అందరి కాడ తీసుకొని ఉన్నారు.
ఆ!
అయితే వాళ్ళు స్పందన వాళ్ళ కాడ కూడా తీసుకుని వాళ్ళు.
ఆహా! ఆ!
హలో, చెప్పండి. ఆగడం వెళ్ళిపోండి మేడం గారు. నేను అయితే కొంచెం సేపు వస్తానండి, ఇప్పుడే వస్తానండి, గంట 2 గంటలు. పనికి వెళ్ళిపోండి, పనికి వెళ్ళిపోండి.
ఇంకేంటి? ఇంకేంది ఆపేసాను.
రేపు ఉదయం ఇప్పుడు వస్తానండి 2 గంటల్లో.
పని చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంతే.
వస్తాను. ఓహో, ఉదయం పనికి వెళ్ళిపోండి, ఇప్పుడే జస్ట్ 2 గంటలు వస్తాను.
ఇప్పుడు వీళ్ళ కాదులా ఎట్టుంది బాగుందా?
ఓకేనండి, ఇప్పుడే వస్తాను చూడండి.
ఆటమ్మ
అసలు.
ఇద్దరు
హ్మ్. బానే ఉంది.
అర్థం అవ్వలేదండి. ఇప్పుడు కాదండి, 11వ తారీఖున వెరిఫికేషన్ ఉంటుంది,
బాగా
ఆహా! నీతో ఎవరని అంటున్నా.
12వ తారీఖున కట్టాలండి.
ఎవరు అనలేదు, ఎవరన్నారు?
12వ తారీఖున అమౌంట్ ఇస్తాం కదా.
యాడ చేతులు
అప్పుడేమో ఫ్యాన్ తీసుకొస్తాము, 3300 కట్టాలని చెప్పాం కదా.
భాస్కర్‌లో అటు ఇటు పక్క పక్కలు అది ఇది అని పొద్దున అంటున్నిందిలే. మరి ఎవరనిండ్రో ఏమో.
సంతకాలు కాదు మేడం గారు, పేర్లు రాయమనండి దాంట్లో.
అసలు మాకు ఆ మాటే రాలేదు.
లోన్ అప్లికేషన్ రాసారా?
అంటే
నేను వస్తానండి. రాయలేదంటే
ఆ యమ్మతో ఎవరనిండ్రు అని అన్నా నేను.
నేను అన్నానా?
హ్మ్.
ఓకే, నేను వస్తాను కదా, మాట్లాడతానండి.
నేను అసలు ఊరుతాను.
హ్మ్. అంటునిందిలే.
అసలు ఆ అమ్మాయి నవ్వుతుంది, మాకేం తెలుసు.
ఆ!
నయోమి అని రాసింది
నయోమి.
రాశారండి.
ఒకటే వాళ్ళు?
ఒకటి అడగ
ఫస్ట్ పేరు ఉదయగిరి అండి.
ఒకటా? లక్ష రూపాయలోళ్ళా?
ఒకటి ఒకటి కాదు 55.
అడగను.
ఆ ఫ్యాన్ వాడుకుంటానంటే వాడుకోండి, లేదా మీకు ఉందనుకోండి లోన్ ఇచ్చేది వెనక్కి ఇచ్చండి.
మొన్న 11
మీరు కట్టిన 3300 లోన్తో పాటు ఇచ్చామంటే ఇచ్చేస్తాం. లేదు సార్ వాయిదాలో జమ చేయమంటే 6 నెలలు 5 నెలలు కట్టి జమ. రేపు నయమే గారు సార్
ఒకటే కదమ్మా?
ఈ పేరు ఏమంటారండి?
300 ఫోన్ పే చేస్తాను.
300 రేపు పొద్దున్న కట్టేయమంటారు.
ఫోన్ పే లేదా?
ఫోన్పేలు ఉండవని చెప్పాను కదండి. రేపు పొద్దున్న డబ్బులు ఇచ్చినా కానీ క్యాష్ కట్టాలి.
లేదు.
అదే రేపు కట్టుకోండి.
200 ఉంది. 100 ఉందా? 100 లేదు.
నయోమి గారికి ఎంత 55,000 కదండి మేడం.
అవునండి.
55,000 తీసుకుని 8 నెలలు కంటిన్యూ కట్టారనుకోండి, మధ్యలో స్పెషల్ అనేది ఇస్తాం అన్నమాట. ఏదైనా ఇబ్బంది అయితే మాకు ముందుగా తెలియజేసి నెల టైం ఇస్తాం, రెండో నెలలో కలిపి కట్టాము,
ఒక నెల కట్టకపోయినా రెండో నెలలో 2 నెలలు కలిపి కట్టు.
2 నెలలు కలిపి. రేపు ఎవరైనా ఉంటే మా జాయిన్ అవ్వమండి, లేదంటే మీ ముగ్గురికి ఇచ్చిందో చూడండి.
అమ్మాయి కూడా వచ్చినట్టు. సరే.
11 వెరిఫికేషన్ ఉంటుందండి, 12 అమౌంట్ ఇస్తాం.
సరే సరే.
అప్పుడు ఖచ్చితంగా భార్యాభర్తలు అంటే భార్యాభర్తల ఆధార్ కార్డు జిరాక్స్ మేడం, రేషన్ కార్డు.
వెరిఫికేషన్ ఏమేం కావాలి చెప్పండి సార్ ఒకసారి.
వేరే రాజమండ్రి నుంచి ఎవరో వచ్చారండి, ఫైనాన్స్ ఇస్తామని 3,300 కడితే 55,000 ఇస్తామన్నారు. మేము ఒక 8 మంది కట్టాము. అది ఇన్సూరెన్స్ ఉంటుంది, ఎవరైనా భార్య కానీ భర్త కానీ చచ్చిపోయినా మళ్ళీ ఇన్సూరెన్స్ మీరు కట్టబడలేదు, మాకు ఇవ్వబడలేదు, ఆ ఇన్సూరెన్స్ వస్తాయి, మీరు కట్టిన కాడికి డబ్బులు ఇస్తామన్నారు. నెలకు 2,650 రూపాయలు డ్యూ కట్టాలి. 55,000 24 నెలలు 80 పైసలు వడ్డీ అని చెప్పినారు.
హ్మ్. హ్మ్.
అందువల్ల మేము అందరం కట్టినాము. ఫ్యాన్లు కూడా ఇచ్చారు మాకు.
మీరెంత కట్టారు?
మేము 3,300, ఇక్కడ అందరం 3,300, 8 మంది కట్టాం.
హ్మ్.
సరే మేము విచారిస్తే వెంకటంపేట, నందిపాడు, కమ్మరపాలెంలో అయితే చాలా మంది కట్టారు. 40,000, 20,000, 30,000, 10,000 కూడా అట్నే కట్టినారు.
హ్మ్.
అప్సోనుడు మాకు తెలిసిన వాళ్ళు ఒక ఇద్దరు లక్ష్మీపురంలో కట్టారు అని వాళ్ళు 9వ తేదీ కట్టించుకున్నారు. 9వ నైట్కే వెళ్ళిపోయారు. 11 ఫోన్లు చేస్తే స్విచ్ ఆఫ్. సరే మేమందరం దుత్తలూరు పోయినాం.
హ్మ్.
దుత్తలూరు పోతే వాళ్ళు రాత్రే ఊరికి పోయినట్టు పక్కింటి వాళ్ళు. సరే ఇంకా స్విచ్ ఆఫ్, ఇంకా సాయంత్రం దాకా ఫోన్లు పనిచేయలేదు.
ఓకే.
లక్ష్మీ పైన తులూరు అని పేరు కూడా చూడాల, ఊరు ఏ ఊరు పెట్టినారు. ఇప్పుడు అంత నుంచి ప్రజలు మోసపోకుండా ఇంకా ఈ విధంగా ఎవరు ఇచ్చినా కూడా కట్టకుండా జాగ్రత్త పడమని విజ్ఞప్తి చేస్తాం.
లోన్ ఇస్తాం మీకు అని చెప్పి 1,10,000 కానీ తీసుకుంటే 24 నెలలు కట్టమని చెప్పి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. రాజమండ్రి అని చెప్పి వచ్చి లేకుండా ప్రూఫ్ లేకుండా మా దగ్గర మీకు ఇస్తాం మేడం, మీరు వచ్చి 3,300 కట్టండి, ముందు ఫ్యాన్ రూపంగా మీరు తీసుకుంటే కంతుల వారుగా మేము కడితే అది ప్రూఫ్ వరకే మీకు ఆ 3,500 మేము స్లిప్ ఇస్తామన్నారు.
హ్మ్.
మాకు స్లిప్ ఇలా ఎటువంటి ఏది కూడా ప్రూఫ్ లేకుండానే 3,500 ఇచ్చి ఫ్యాన్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఫ్యాన్ కంపెనీ తెలియదండి నాకు, ఫ్యాన్ మాత్రం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్యాను కూడా స్టిక్కర్ వచ్చి డూప్లికేట్ స్టిక్కర్ అంటించారు. ఫ్యాన్ ఖరీదు కూడా కనీసం 2000 కూడా ఖరీదు చేయదు ఆ ఫ్యాను, టేబుల్ ఫ్యాను. కానీ దాంట్లో ఫ్రాడ్ జరిగింది.
హ్మ్.
ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఆడవాళ్ళు చాలామంది మోసపోయారు. స్టేట్ పేటలో చాలామంది తీసుకున్నాము. ఇట్లా సర్వరాబాద్ కానీ బీసీ కాలనీలో కానీ ఎంతోమంది ఆ ఫ్యాన్లు తీసుకొని 10 రూపాయలకి ఆశపడి వడ్డీ లేకుండా వస్తుంది మేడం, మీకు 80 పైసలే మీకు వడ్డీ, మీరు తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు. కొంతమంది ఏమో పుకారు మాకైతే ఇచ్చారు, మీకు ఇస్తారు, మీరు కూడా తీసుకోండి అని చెప్తేనే మేము మోసపోయి మేము తీసుకున్నాం. ఇట్లాగా మేము మోసపోయినట్టు ఎవరు మోసపోగాకండి.
అని చెప్పి మాకు వేరే వాళ్ళు ఒక నెంబర్ ఇచ్చారయ్యా. ఆ నెంబర్కి కాల్ చేసినప్పుడు వాళ్ళు వెంటనే లిఫ్ట్ చేసి, మేము రాజమండ్రి నుంచి వచ్చాము, ఇట్లా లోన్లు ఇస్తున్నాము అని చెప్పారు. సరే సార్, మేము ఎంతమంది అంటే ఒక 5 మంది కానీ 10 మందిని కానీ గ్రూప్ చేయండి అమ్మా వస్తామని చెప్పారు. అప్పుడు నేను ఒక 5 మందికి ఫోన్లు చేసి చెప్పి పిలిపిస్తే వచ్చారు. వచ్చి మాకేం చెప్పారంటే, ఇట్లా మేము రాజమండ్రి నుంచి వచ్చాము, దుత్తలూరులో ఉంటున్నాము రూమ్ తీసుకొని, మీకు వారాల కంతులకి ఎలా ఇస్తారో అలాగే మేము నెల కంతులకి ఇస్తాము అని చెప్పారు. ఫస్ట్ ఏమంటే ఒక ఫ్యాన్ ఇస్తాము, ఆ ఫ్యాన్ తీసుకొని 3300 కట్టండి, తర్వాత 2 రోజుల తర్వాత మీకు ఒక్కొక్కరికి 55,000 ఇస్తాము, ఒకే ఇంట్లో ఇద్దరికైనా 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. సరేనని చెప్పి మేము 3300 కట్టాము, మాకు ఫ్యాన్ ఇచ్చారు. 11వ తారీఖు వస్తాము, వచ్చి మీకు లోన్ ఇస్తామని చెప్పారు. 10వ తేదీ మధ్యాహ్నం నుంచే స్విచ్ ఆఫ్. మేము ఫోన్లు చేస్తుంటే పోవట్లేదు. తర్వాత అందరు చెప్పారు, వాళ్ళు స్విచ్ ఆపుకొని ఉన్నారు, అదంతా బోగసు, మీరు ఎట్లా నమ్మారు అని చెప్పారు. సరేలే, అటు జరిగేది అటు జరగద్ది చూద్దామని చెప్పి మేము కూడా గమ్ముకున్నాము.
మీతో పాటు ఇంకెవరు తీసుకున్నారు?
మాతో పాటు 5 మంది తీసుకున్నారయ్యా.
వాళ్ళ పేర్లు ఏం పేరు?